వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడగలిగేలా చేసే సమయం ఇది.
మీడియాతో మాట్లాడిన ముఖ్యమంత్రి జగన్ తన రాజీనామా లేఖను గవర్నర్కి పంపించారు.
నేను ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా మాటిస్తున్నా.
నిజానికి ఈ విషయంలో గవర్నర్ అపాయింట్మెంట్ కోరారు.
కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ నేను చెప్పాను, నేను బాధ్యత తీసుకున్నాను,
అయితే లేఖను పంపించినట్టుగా తెలుస్తుంది.
నేను మర్చిపోలా.
డైరెక్ట్ గా వెళ్లకుండా ముఖ్యమంత్రి పదవికి జగన్ రాజీనామా చేసి గవర్నర్ కి ఆ రాజీనామా లేఖను పంపించారు.
ఏరు దాటాక తెప్ప కలిసే రకం కాదు నేను. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ దానికి సరి సమానంగా అది కానీ మీకు న్యాయం వచ్చేలాగా సంవత్సరం లోపు తీసుకొస్తాను అని మాట ఇచ్చాం, తీసుకొచ్చి తీరుతాం.
కారణాలు ఏమైనప్పటికీ tough time to YSR Congress party, tough time to YS Jaganmohan Reddy. YS Jaganmohan Reddy తన రాజకీయ జీవితంలో,
ఆ మాట మీకు ఇస్తున్నాం.
ఘోర పరాభవం, ఘోర అవమానం చెప్పాలి, ఘోర ఓటమి.
మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయించే బాధ్యత మనం తీసుకుందాం.
రాజకీయ పార్టీకి కాంగ్రెస్ పార్టీ లేదు. ఈ సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణమైన పరిస్థితి
యువత ఉన్నారు, యువత నలిగిపోతా ఉన్నారు. మీ చదువులకి తగ్గ ఉద్యోగాలు కానీ, మీ స్కిల్స్ ని పెంపొందించి మీకు ఉద్యోగాలు కానీ, నేను మీకు చెప్తున్నా, నాకు చాలా పెద్ద బాధ్యత ఇచ్చారు ప్రజలు ఈ రోజున.
కేవలం 11 స్థానాల్లో మాత్రమే గెలవడానికి అవకాశం ఉంది. ఒకరు 9 స్థానాలు గెలిస్తే ఇంకొకరు స్థానాలు దారుణమైన.